కేసీఆర్ గారు రాష్ట్రానికి చేసింది ఏమి లేదు, కుటుంబ సభ్యులే బాగుపడ్డారు, కుటుంబం అంతా అవినీతికి పాల్పడ్డది, ఈ ప్రభుత్వం పోవాలి, తెలంగాణ ఇచ్చిన సోనియమ్మకు ఓటేయాలని ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించారు. మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసిన సందర్భంగా గ్రామ గ్రామాన తిరిగి అవకాశం ఇవ్వండి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాను అని చెప్పాను. మీ గ్రామాలను బాగు చేస్తా, ఈ నియోజకవర్గాన్ని బాగు చేస్తా అని చెప్పాను. నేనైతే గెలిచాను, కానీ రాష్ట్రంలో టిఆర్ఎస్ ప్రభుత్వం రాలే, సోనియమ్మ నాయకత్వంలో, రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ పరిస్థితులలో ఈ పరిస్థితులలో ఏమి చేయాలి, నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన మాటను ఎట్లా నిలబెట్టుకోవాలి, గ్రామాలను ఎట్లా అభివృద్ధి చేయాలి అని ఆలోచించాను. అంతేకాకుండా రోజు రోజుకు టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కుటుంబం మీద వస్తున్న అవినీతి ఆరోపణలు, భూ కబ్జాలు, స్వయంగా కేసీఆర్ బిడ్డ మహిళ కవిత లిక్కర్ స్కామ్ లో ఇరుక్కొని తిహార్ జైల్లో ఉండడంతో ఇంకా ఈ అవినీతికి నిలయమైన కేసీఆర్ కుటుంబంలో నడవలేను అని భావించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, సోనియా గాంధీ గారి నాయకత్వంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేయాలి, గ్రామాలను అభివృద్ధి చేయాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీలో చేరాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజా ప్రతినిధులకు ప్రత్యేకించి మండల
సేవకే నా జీవితం అంకితం అని సాగినవు.
గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
కండువాలను ముందు తీసుకొచ్చి నడు నడు.